తీసుకోరంటాం.
అంతే గదా!
అట్లాంటి మెంటాలిటీ ఉన్నటువంటి వాడు భూ వివాదం నా వరకు నేనేం చెప్తే అట్ట పరిష్కారం కావాలి, కానీ మిగతా వాళ్ళది మాత్రం సస్టైనబుల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక్కడ భ్రమలు కల్పించారు, భయపెట్టేశారు జనాల్ని, ఏదో జరిగిపోతుంది.
హ్మ్.
దానికి కారణమైంది వీళ్ళు చేసిన తలతెక్క పని.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేసినటువంటి తలతెక్క పని ఏంటి అంటే ఆ పుస్తకం మీద jagan బొమ్మ, ఆ రాళ్ల మీద jagan బొమ్మ.
అదే. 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 హ్మ్.
అవి లేకపోయి ఉంటే అసలు ఇష్యూనే ఉండేది కాదు, ఏ గొడవ ఉండేది కాదు.
అవును. హ్మ్.
అసలు పాయింట్ అలా అక్కడే అతిపెద్దదైనటువంటి తప్పు ఆయన చేసింది.
హ్మ్.
దాన్ని వీళ్ళు చక్కగా అడ్వాంటేజ్గా తీసుకుని మొత్తం భూములు లాక్కేసుకుంటున్నాడు అన్నారు. ఎట్లా లాక్కుంటాడు ప్రపంచంలో?
హ్మ్.
ఎవడన్నా ఎవడు భూమి ఎవడబ్బా సొంతాన్ని ఎవడు లాక్కోగలుగుతాడు ఏ చట్ట ప్రకారం?
హ్మ్.
కానీ ప్రచారం చేశారు. ఇప్పుడు ఏమంది కో అది వాళ్ళు చెప్పారు నీతి ఆయోగ్ కేంద్రం ఉంది అని చెప్తే కూడా వీళ్ళు దాన్ని దేశంలో ఎవడు అమలు చేయలేదు, ఖచ్చితంగా jagan అమలు చేశాడు.
కేంద్రం. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటో సంస్కరణ అమలు చేశాడు.
హ్మ్.
ఇప్పుడు దేశంలో ఎవడు కూడా మీటర్లకు సంబంధించి ఎవడికాడు వెనకాడాడు Current meter.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కరెంటు మీటర్ పెడితే ఒరిజినల్ లెక్క తెలిసిపోతుంది, దొంగ లెక్కలు పోతాయి.
హ్మ్. అవును. Smart meter. హ్మ్.
స్మార్ట్ మీటర్ దాన్ని పెడితే ఖచ్చితంగా ఓట్లు పోతాయి అని చెప్పి భయపడలే అతను.
హ్మ్. హ్మ్.
సంస్కరణ అమలు చేశాడు.
హ్మ్.
ఒకప్పుడు సంస్కరణ అమలు చేసినటువంటి పివి నరసింహారావు ఓడిపోయాడు, సంస్కరణ అమలు చేసిన వాజ్పేయి ఓడిపోయాడు, సంస్కరణ అమలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
హ్మ్. హ్మ్. అంటే తెలంగాణ లాంటి రాష్ట్రాలు కూడా వ్యతిరేకించినియి మరి దాన్ని.
అదే కదా అనేది.
అప్పుడు కేసీఆర్ కూడా వ్యతిరేకించారు వద్దన్నాడు.
అదే ఎందుకని అంటే తప్పుడు బయటపడిపోద్ది.
హ్మ్.
మనం స్థానికులు పబ్లిక్ తప్పు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు పాత బస్తీలు ఎందుకు బిల్లులు తెచ్చుకోరండి, ఎవడబ్బా సొత్తది అంటే అక్కడ ఏంటి సమస్య?
అవును. హ్మ్.
వాళ్ళది వాళ్ళ ఓట్లు పోతాయని మనం తప్పును ఒప్పు చేస్తున్నాం. ఇది కూడా అంతే.
అదే. హ్మ్.
ఇక్కడ ఎవడు నీకు కరెంటు ఉచిత కరెంట్ ఇవ్వద్దంటలా, ఇయ్యి దానికి ఒక మీటర్ రేటు, ఆ మీటర్లో ఎంత అనేది తేలుతుంది.
అవును. హ్మ్.
ఒక ఎకరానికి ఉండే మీటర్లో వెయ్యి ఎకరాలకు సరిపడినటువంటి కరెంట్ ఎందుకు వాడుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఒక